Praise the Lord. నేటి దిన వాగ్దానము కీర్తనలు ముప్పై ఒకటి పదహారవ వచనము. నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము, నీ కృపచేత నన్ను రక్షింపుము. అబద్ధికులు సాతాను అనుచరులు. ఈ సాతాను అబద్ధికుడే కాదు, అబద్ధాలకు జనకుడు. చిన్న చిన్న అబద్ధాలు పెద్ద అబద్ధాలు అవుతాయని మనకు తెలుసు. ఒకవేళ నీవు ఒక అబద్ధమాడితే దాన్ని కప్పిపుచ్చేందుకు ఎన్నో అబద్ధాలు ఆడాలి. చివరికి అబద్ధాల కోరుగా మారుతావు. అలా కాకుండా చూచుకో. నీ పిల్లలు సత్యవంతులుగా ఉండడం నేర్పించు. సత్యవంతుడైన మన యజమానుని వెంబడిద్దాం. సత్యంతో కూడిన మాటలతో మన నోరు తెరుద్దాం. అప్పుడు అందరూ నిన్ను నమ్ముతారు. అబద్ధికుని ఎవ్వరూ నమ్మరు. ఒకవేళ అతను నిజం చెప్పినా అది అబద్ధమే అనుకుంటారు. అలాగే ఒకతను అందరినీ తెలివి తక్కువ వారిగా చేద్దామని అబద్ధమాడి చివరికి పులికి ఆహారమైన వైనం మనకు తెలిసిందే. గనుక నీవెప్పుడూ సత్యమనే దట్టి ధరించుకొని ఉంటే అది శత్రువు బారి నుండి విడిపిస్తుంది. ప్రార్థన. ప్రియ యేసయ్యా, నీవు సత్యవంతుడైన దేవుడవు, చీకటి ఏమాత్రము లేని వాడివి. నీవు చిన్నవాడివిగా ఉన్నా ఎప్పుడూ సత్యమే పలికావు. నా ప్రతి పని సత్యముతో ఉండినట్లు సహాయం చేయుము. ప్రభువా, నిన్ను పోలి ఉండుటకు నాకు నేర్పించుము. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.